హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో పాలకూరతో ఒక మంచి కాంబినేషన్లో కర్రీ చూపిస్తున్నానండి. మనం పాలకూరతో పాలకూర పప్పు కానీ palak పన్నీర్ కానీ అలా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈరోజు మీకు బంగాళదుంప కాంబినేషన్లో పాలకూరని ఎలా చేయాలో ఈరోజు చూపిస్తున్నానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, పూరీకైనా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు బంగాళదుంప కాంబినేషన్లో పాలకూర ఎలా చేయాలో చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను మీడియం సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని వేసాను. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయలని చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశానండి కట్ చేసుకొని. ఇప్పుడు వీటిని కొంచెం కలుపుకొని ఇది కొంచెం కలర్ మారిన తర్వాత దీనిలోకి one tea one tea spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఆ పచ్చివాసన పోయే వరకు కూడా కొంచెం నూనెలో ఫ్రై చేసుకోవాలండి. మనం తీసుకునేది తక్కువ క్వాంటిటీ కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక మూడు బంగాళదుంపల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటిని వేసుకున్న తర్వాత దానిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని పసుపు ఉప్పు అన్నీ కూడా ముక్కలకి కలిసేలాగా కలుపుకోవాలండి. అలాగే నూనెలో వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేయడం కొంచెం నూనెలో మీకు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అనేది. లేదు అంటే మీరు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఇలా ఉడికించుకోండి. అప్పుడు బంగాళదుంపలు అనేది త్వరగా ఉడికిపోతాయండి. అవి అలా ఉడికిపోయిన తరువాత మీరు పాలకూర నేను ఒక కట్ట తీసుకున్నానండి. పాలకూరని సన్నగా కట్ చేసుకొని దీనిలోకి యాడ్ చేయాలి. మనకి పాలకూరలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి అది వాటర్ దానిలో ఉన్న వాటర్తోనే ఒకవేళ ఇంకా కొంచెం బంగాళదుంపలు ఏమైనా ఉడకకపోతే కనుక చక్కగా ఆ వాటర్తో ఉడికిపోతాయండి.
ఇలా మీరు పాలకూర వేసాకండి మూత పెట్టకండి. మూత పెట్టకుండానే ఇలా మీరు ఫ్రై చేసుకుంటే కనుక చక్కగా ఉడికిపోతుందండి. పాలకూర చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇట్లా రెండు కలిపి ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకొని మీకు కావాలంటే దీంట్లో కొంచెం కోకోనట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కోకోనట్, డ్రై కోకోనట్, లేదంటే కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే కనుక ఎంతో రుచిగా ఉండే పాలకూర బంగాళదుంప కాంబినేషన్లో సూపర్గా ఉంటుందండి. ఇది చపాతీ కానీ పూరి కానీ అలాగే రైసు లేదంటే పప్పు చేసినప్పుడు సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారు కదా, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న హైప్ అనే బటన్ని ప్రెస్ చేసి పాయింట్స్ కూడా ఇవ్వండి. Thank you.